ఫైనల్గా ఈ వీడియోతో ఈ జర్నీ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అయితే మెట్రో కోసం వెయిట్ చేస్తున్నాను లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, లాస్ట్ ట్రైన్ అనేసి చెప్పాను కదా. కానీ నేను ట్రైన్ దిగేలోపు 10:45 అయిందనమాట. అసలు నాకు ఎంత అంటే ఎంత భయం వేసిందంటే మామూలుగా లేదనమాట. ఎందుకంటే ఎంత ట్రై చేసినా ఓలా బుక్ కావట్లేదు, అంటే ఊబర్ బుక్ కావట్లేదు, ఆటో బుక్ చేస్తున్నాను అనమాట. మా బావ కార్డులు పనిచేయడం కోసం అనేసి అటు తను కోదాట్లో ఉండి నేను హైదరాబాద్కి వచ్చాను అనమాట. నన్ను ఓన్లీ కారు వరకు ఎక్కించి తను అక్కడ కార్డులు పంచాలి కదా, సో అలా ఉండిపోయిండు. కానీ నాకు ఒకవైపు భయం, ఇంకోవైపు అదొక తెలియని ఆందోళన. అంటే బైక్ బుక్ కావట్లేదు, I mean auto book కావట్లేదు, ఇప్పుడు ఎవరైనా వచ్చి ఫోన్లు గుంజుకొని పోతే ఎలా, ఎందుకంటే నైట్ టైం ఓన్లీ లేడీనే ఉన్నా, చిన్న పాప ఉంది. సో దానివల్ల చాలా టెన్షన్స్ అయితే సఫర్ చేశాను నేను. కానీ సేఫ్గా ఇంటికైతే వెళ్ళాను అనమాట. వెళ్ళగానే మా తమ్ముడితో ఫ్రైడ్ రైస్ తెప్పించుకొని ప్రశాంతంగా తిని పడుకున్నాను అనమాట. అంతే. ఈ జర్నీ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.